ప్రతిక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం Jangaon News 9.
తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ సర్వశిక్ష అభియాన్ ఉపాధ్యాయులు జనగామ కలెక్టరేట్ ముందు చేస్తున్న రిలే నిరాహార దీక్షలు ఆరవ రోజుకు చేరుకున్నాయి. ఇందులో భాగంగా కలెక్టరేట్ ముందు రోడ్లను ఊడ్చి ప్రభుత్వానికి తమ నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చి తమ సమస్యలను సీఎం రేవంత్ రెడ్డి త్వరగా పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడు తాడూరి రమేష్, ప్రధాన కార్యదర్శి బైరగోని దయాకర్ గౌడ్, కోశాధికారి గోలి రవీందర్ రెడ్డి, యాదగిరి రాజ్ కుమార్, రొయ్యల రాజు, నరేష్, కిషన్, మధు, అన్నపూర్ణ, రాధిక, మహాలక్ష్మి, సునీత, రాణి తదితరులు పాల్గొన్నారు.
సమాన పనికి, సమాన వేతనం, సమాన పనికి, సమాన వేతనం. We want regularize. We want regularize. We want regularize. We want regularize. Contract వద్దురా. కాంట్రాక్టు
స్లోగా స్లోగా స్లోగా, మెల్ల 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 మెల్లరా.
కాంట్రాక్టు వద్దురా. కాంట్రాక్టు వద్దురా. ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత! ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత! ఇంకెంత కాలం, ఇంకెంత కాలం, ఇంకెంత కాలం, ఇంకెంత కాలం? ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత! ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత! సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి. We want! We want! We want! We want! We want! We want! సమాన పనికి, సమాన వేతనం, సమాన పనికి, సమాన వేతనం, సమాన పనికి, సమాన వేతనం. We want! CM గారు సీఎం గారు సీఎం గారు సీఎం గారు ఎస్ఎస్ఏ ఉద్యోగుల.
స్పందించాలి. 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 స్పందించాలి.